హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. అందరికీ ముందుగా కనుమ శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో కనుమ లాంగ్ వీడియో అయితే చేస్తాను. మా ఆవులకి చాలా బాగా అయితే పూజ చేసుకుంటాము. లాంగ్ వీడియో చేస్తానండి. అందరూ లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే పొద్దున్న నిద్రలేసి స్నానం చేసి అన్ని పనులు, ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని దేవుడికి అంటే ఆవుల దగ్గర తలిగి పెడతాము. మేము వెజ్ ఫుడ్ పెడతాము. తర్వాత అయితే నాన్ వెజ్ చేసుకుంటాము. వెజ్ ఫుడ్ ఏమేమి స్పెషల్ ఉండాలి అనేసి అయితే చేసి పెట్టేశానండి. పదండి నాతో పాటు చూసేద్దరు కానీ. కనుమ పూజకి మేమైతే వెజ్ ఫుడ్ పెడతామండి ఆవుల దగ్గర తలిగి పెట్టేదానికి. దానికోసం ఏమేమి చేశానో చూపిస్తానండి. వేడి వేడి రైస్ అయితే చేశానండి, అన్నం చేశాను. మాకు తలిగిలోకి ఉండాల్సింది, ఖచ్చితంగా ఉండాల్సింది గుమ్మడికాయ. కొంచెమే చేశాను, తలికి మాత్రమే. మళ్ళీ నాన్ వెజ్ అయితే చేస్తామండి. అందుకోసం వడ చేశాను. వడ, అప్పలం, పితికిపప్పు కర్రీ అన్నమాట. పితికిపప్పు కూడా కొంచెమే చేశానండి. మళ్ళీ మటన్ చికెన్ అన్నీ చేస్తాను. అందుకోసం పితికిపప్పు, గుమ్మడికాయ అన్నమాట. ఈ రెండు ఖచ్చితంగా తలిగిలో ఉండాలి. ఆవుల దగ్గర తలిగి పెట్టి మొక్కేస్తే అదే మాకు పెద్ద పండుగ అన్నమాట. ఇవి తలిగి పెట్టేసిన తర్వాత అయితే నాన్ వెజ్ ఫుడ్ చేస్తాం. మటన్ చికెన్ అంతా ఆవులను కడిగి షెడ్ దగ్గర శుభ్రం చేసుకొని అన్నీ చేస్తాము.
ఇలా కనుమ రోజు పొద్దున్న ఆవులనైతే ఇలా స్ప్రేయర్తో కడిగేసామండి. దీనికోసం మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దండి. మళ్ళీ నొప్పి కాదా ఆవులకి, మీరు మనుషులేనా అనేసి అయితే కామెంట్ చేస్తారు. అలా ఏం కాదండి, మనకి ఎంత ప్రెజర్ కావాలో అంత పెట్టుకొని అయితే కడుక్కోవచ్చు. మేము ఆవులు కడుక్కోను, షెడ్ కడుక్కోను కోసమే తెచ్చుకున్నాం ఈ స్ప్రేయరు. మేమే కాదు, చాలామంది స్ప్రేయర్ అయితే యూజ్ చేస్తారు. ఆ స్ప్రేయర్లో కడగడం వల్ల చిన్న చిన్న పిడుదులు అన్నీ క్లీన్గా పోతాయండి. ఆవుకు కూడా చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఆవులంతా కడిగేసిన తర్వాత అయితే ఇలా పత్తిర్లు తెచ్చి ఎంటి పేడి, ఎంటి అంటే కసువులో పెడతారండి. మామూలుగా తాళ్ళలో కట్టకూడదు ఇలా. ఆ రోజు మాత్రం ఖచ్చితంగా వరి కసువులో ఇలా ఎంటిపేడి, మామిడాకులు, గురుగు పూలు, తంగేడు పూలు, తీలి పూలు, ఇంకా చాలా రకాలైతే ఉంటాయండి. నాకు వాటి పేర్లు అయితే తెలీదు. అన్నీ ఇలా తీసుకొని వచ్చి అయితే ముందు రోజే తీసుకొచ్చి పెట్టుకున్నాము. ఇలా ఎంటిపేడి ఎంట్లో అయితే అన్నిటిని ఇట్లా కట్టి తోరణం లాగైతే కట్టి మనం ఆవులు తోరణం కింద అయితే తీసుకెళ్లాలన్నమాట ఈరోజు ఖచ్చితంగా. ఆవులు బయట వెళ్ళేకి అనుకూలంగా ఉన్న ప్లేస్లో అయితే ఆ ఎంటితో పేడిన తోరణాన్ని అయితే కట్టేసుకుంటామండి. చూడండి, అక్కడైతే కట్టుకున్నాము. మళ్ళీ బయట అయితే ఆవులు మేతకు పోయినప్పుడు దాని కింద దూరిపోతాయి అన్నమాట. మా షెడ్డు మీరు ముందు కూడా చూశారు కదండి, ఇప్పుడు చాలా అందంగా ఉంది కదండి. అదేనండి సంక్రాంతికి ముస్తాబైన మా ఆవుల షెడ్ అన్నమాట.
షెడ్ అంతా కడిగేసినాం కానీ అయినా సరే పేడతో అలకాలండి, అది సాంప్రదాయం. పేడతో అలికి ముగ్గేయాలన్నమాట. అందుకోసమే ఇలా పేడతో అయితే అలుకుతున్నాను. అలికేసి అయితే రంగులేసి చిన్నగా ముగ్గు అయితే వేశాను. ఎందుకంటే ఆడ మంచిగా వేసిన ఆవులు తొక్కేస్తాయి కాబట్టి ఊరికాట్లయితే వేశాను ముగ్గు. ముగ్గు వేసుకొని అందులో గొబ్బెమ్మనైతే పెట్టుకుంటామండి. గొబ్బెమ్మను పెట్టుకొని అక్కడ దీపం పెట్టుకొని మనం చేసిన తలిగైతే పెట్టేసుకోవాలి. తలిగి కోసం అయితే నేను అన్నము, పితికిపప్పు సాంబారు, వడ, గుమ్మడికాయ, అప్పలం చేశానండి. ఖచ్చితంగా ఏమైనా చేసుకోండి మీరు, తలిక్కి మాత్రం పితికిపప్పు సాంబారు, గుమ్మడికాయ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకో తెలియదు కానీ నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అలాగే చేసేవారు, నేను కూడా అలాగే చేస్తున్నానండి. ఇంకొక విషయం అంటే నేనే కాదండి, మా ఏరియాలో అందరూ అలాగే చేస్తారు. ఇంకొక విషయం ఏమంటే మనం పండించిన పంట బియ్యం ఉంటుంది కదండి, అందులోనే ఆవుల కాడ తలిగైతే చేసి పెట్టాలి. ఇక్కడ ఆవులకైతే పసుపు కుంకాలు పెడుతున్నామండి. ఆవులకి, గోపురానికి, కొమ్ములకి, కాళ్ళకి అన్నిటికీ అయితే పసుపు కుంకాలు పెట్టి అందంగా ముస్తాబైతే చేస్తాము. ముందైతే ప్లాస్టిక్ పువ్వులు తెచ్చాము కానీ వద్దనుకొని ప్లాస్టిక్ పువ్వులు అయితే ఈసారి తేలేదు. మంచి పూలే తెచ్చి కొంచెం కొంచెం పెట్టినా చాలు. ఎందుకంటే ప్లాస్టిక్ నోట్లో కానీ నమిలేస్తే మళ్ళీ ఆవులకి ఇబ్బంది అవుతుంది, మింగేస్తాయన్న ఉద్దేశంతో షెడ్ మొత్తం ఇలాగైతే పసుపు కుంకాలు రాసి బొట్లు పెట్టేశానండి నేను. ఎందుకంటే మనం ఎంతైనా సున్నంలో పూపిచ్చింది, నేను ఎర్రమొన్న కలర్ కూడా వేపించాము కానీ పసుపు కుంకుమ అనేది ఒక లక్షణం కదండి. అంటే పండగ వాతావరణాన్ని తెచ్చిపెడుతుంది పసుపు కుంకుమ. అందుకే షెడ్ మొత్తం ఇలా రాతి కుసాలకు మొత్తం పసుపు కుంకుమతో నింపేశాను. పండగ వైపు రావాలి కదా ఆవులకి, ఆవులతో పాటు మనకి, అందుకోసము. ముందు నాటి ఆవులు ఉండేవంట, ఇప్పుడైతే నాటి ఆవులు లేవండి. కానీ సీమావులు కష్టపడకపోయినా సీమావులు పాలు పిండి పోసుకొని బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము కూడా అలాగే బతికేదన్నమాట. నాటి ఆవులు ఉన్నప్పుడైతే ఈ రోజైతే కనుమ రోజు ఆవుల దగ్గర ఏం పని చేపించేవాళ్ళు కాదు, ఆవులకు పూర్తిగా రెస్ట్ ఇచ్చేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు నాటి ఆవులు లేదు కానీ సీమ ఆవుల్లో ఇంక పాలు పిండకపోతే పదుగువాపు వస్తుంది. ఎప్పుడు కూడా బాగానే చూసుకుంటారు, బాగా చూసుకోకపోతే అవి పాలు ఇవ్వవు. ముందు అలా కాదు కదా, మన కోసం నాటి ఆవులు బాగా కష్టపడేవంట. ఇప్పుడు అలా కాదు, ఆవుల్లో పాలు పిండి బతుకుతున్నాం అంతే తేడా. ఇవి కష్టపడకపోయినా వాటిని మనం ఎంత బాగా చూసుకుంటే అవి మనల్ని అంత బాగా చూసుకుంటాయి. ఈ రోజు కష్టపెట్టకుండా ఉండేది మిగతా రోజు కష్టపెట్టేది ఏం లేదు. కాకపోతే ఈ రోజు కాస్త ఇంట్రెస్ట్గా అన్ని కడిగి సాంబ్రాణితో సహా వేసి పూజ అయితే చేసుకుంటాము. అదే స్పెషల్ ఈరోజు. ఇక్కడ గొబ్బెమ్మనైతే పెట్టి పూలు, పసుపు, కుంకుమ, గుమ్మడి పువ్వు అయితే ఖచ్చితంగా పెట్టాలండి. పెట్టి తలిగైతే పెట్టేశాను. ఇలా ఒక్కొక్కరిగా అయితే పూజ అయితే చేసేసుకున్నాము. ఇక్కడ పెట్టిన తలిగినైతే మళ్ళీ రాత్రిలో ఆవుల మీదకైతే చల్లుకుంటామండి. అది ఎందుకు ఏమి అనేసి అయితే నాకైతే పూర్తి వివరాలు తెలియదండి. ఇంకా మా అబ్బాయి అయితే ఇలా సాంబ్రాణి మొత్తం షెడ్డు మడుకుల్లో అంతా వేస్తున్నాడండి. అలా వేస్తాం కూడా మంచి సువాసన వస్తుంది. ఏదైనా నెగిటివ్ ఫీలింగ్ ఉంటే పోతుంది అనే ఒక ఫీలింగ్ అన్నమాట. మొత్తం షెడ్కి ఆవులకి మొత్తం అయితే వేస్తాం సాంబ్రాణి. పూజ అయిపోయిన తర్వాత దానిపైన ఏదైనా మూసి పెట్టేయాలన్నమాట, లేదా కుక్కలు తినేస్తాయి. మళ్ళీ ఆవులకంతా మేత అయితే పచ్చి మేత పోసేసి ఆవులనైతే కట్టేసేసి ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత అయితే మా గ్రామ దేవతకైతే మొక్కు ఉండింది, కోడి కోసే మొక్కు. గుడి దగ్గరకైతే బయలుదేరేసామండి. అది మొక్కు అయితే ఉంది కానీ మొక్కు అని దేవుడికి పేరు చెప్తాము, మనమే తినేస్తాము. అయినా సరే గంగమ్మకి ఇలా అప్పుడప్పుడు మొక్కుకుంటాను, మొక్కున్న పూజ అయితే కంప్లీట్ చేస్తామన్నమాట. ఈరోజు అయితే ఇంకా ఊర్లో పండగ చేస్తారేమో అప్పుడు చేసుకుందాం అనుకున్నాం, కానీ ఊరంతా కలిసి అయితే పండగ చేయలేదు. కాబట్టి పండగ రోజు మన పూజ అయితే మనం చేసేస్తే పోలా అనేసి అయితే చేసామండి. నడివీధి గంగమ్మ ఇక్కడైతే గుడి అంతా ఏముండదండి, గంగరాయి మాత్రం ఉంటుంది. మొక్కులు ఉన్న వాళ్ళు మంగళవారం శుక్రవారం పూజ చేసుకోపోయే వాళ్ళు ఇలాగైతే పూజ చేసుకొని వెళ్తారు. మేము వెళ్ళి శూలాల్ని గంగమ్మని నీట్గా శుభ్రంగా కడిగేసి అయితే గంగమ్మకు బొట్లు అయితే పెట్టుకున్నామండి. మా అబ్బాయి ఇక్కడ ప్లేస్ బాగాలేదండి, ఎందుకంటే ఇక్కడ కాపురాలు అయితే లేదు ఇండ్ల కాడ. ఇల్లు కాడ కాపురాలు నింటే ఇల్లు నీట్గా అంటే గుడి దగ్గర నీట్గా ఉండిన్ను. ఆ పక్క కనిపిస్తున్న ఇల్లు అయితే అంటే అక్కడ అందులో నివాసం అయితే లేదు, అట్లని పాడు పడిపోలేదు, అందుకే ఆడ నీట్గా లేదన్నమాట. ఇంక అందరూ ఉండింటే మాత్రం ఖచ్చితంగా బాగానే ఉండింది చుట్టుపక్కల. మీకు ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఇంక అక్కడంతా బాగలేదు కదా అని కామెంట్ చేస్తారేమో అనేసి అయితే అలా చెప్పాను అంతే. ఇంకా అమ్మకి పసుపు అయితే రాసేసి ఇలా కళ్ళు, ముక్కు, బొట్టు అన్నీ అయితే పెట్టుకున్నానండి. మా అబ్బాయి అయితే ఇంకా కొంచెం బాగా పెడతానమ్మా నేను అనేసి పసుపు ముద్దలాగా చేసి మంచిగా అయితే అలంకరించాడు. అమ్మవారి రూపం కనిపిస్తున్నట్లే ఉంది. అమ్మవారికి నీట్గా పసుపు కుంకాలు అయితే పెట్టేస్తే చూడండి, ఏదో నేను పెడతానుండమ్మా బాగుంటుంది అనేసి అయితే పెట్టాడు. కాకపోతే ఫైనల్గా చాలా బాగా పెట్టాడబ్బా, చాలా బాగుండింది చూడటానికి. ప్రతి ఊర్లోనూ ఊరు గంగమ్మ అనేది ఉంటుంది కదండి. ఏదైనా మంచి చెడులు కానీ ఏదైనా కానీ ఓ పెళ్ళిళ్ళు కానీ పండగ కానీ ఇలా గంగమ్మకైతే ప్రతి ఊర్లోనూ పూజ అయితే చేసుకుంటారు. మేము కూడా అలాగే ఏదైనా అంటే ఏదైనా పండగ చేసినా ఏదైనా మంచి కార్యం చేసినా ఇలాగైతే ఇక్కడ వచ్చి పూజ చేసుకోపోతామండి. చాలా మహిమగల దేవుడు గంగమ్మ తల్లి. మా ఊర్లోనే కాదు ప్రతి ఊర్లోనూ ఇలా గ్రామ దేవత ఉంటుంది. మన కష్టాలని మనకు వచ్చే రోగాల్ని ముందు ఏదో ఊర్లకే రోగాలు వస్తూ ఉండిందంట. అప్పుడు ఊరిని కాపాడడానికి గంగమ్మ అనేది ఉండేదంట. అంటే నేను వినింది పెద్దవాళ్ళు చెప్పింది, దీంట్లో ఏమైనా తప్పులుంటే తప్పులు పట్టకండి. ఇలా ఊరు గంగమ్మ ఊరిని కాపాడుకొని వస్తుంది అనే ఒక గట్టి నమ్మకము. ఇలా ఒక్కొక్కరుగా పూజ అయితే చేసేసుకున్నామండి. తర్వాత అయితే ఇలా తోరణం కట్టాం కదా, తోరణం కింద ఆవులు తోలాలన్నమాట. ఇలా ఆవులను వదిలే కొందరికి తోరణం కింద అయితే వచ్చేసాయి. ఇదన్నమాట మా కనుమ సంక్రాంతి పండుగ. ఫైనల్గా చికెన్ మటన్ అయితే చేసి బాగా తిన్నామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వెజ్ ఫుడ్ చేసి దేవుడికి అంటే ఆవుల కాడ మొక్కేసిన తర్వాతే నాన్ వెజ్ ఫుడ్ చేస్తాము. అలా వెజ్ ఫుడ్తో దేవుడికి పూజలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాన్ వెజ్ ఫుడ్ అయితే చేశానండి. చాలా బాగుండింది. మటన్ కర్రీ కానీ చికెన్ ఫ్రై కానీ చాలా బాగుండిందండి. లాంగ్ వీడియో కూడా చేశాను, మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
నాటుకోడి ఫ్రై సూపర్.
నాటుకోడి కర్రీ చాలా బాగుంది, సూపర్.
కర్రీ కాదు, ఫ్రై.
బాగుంది, సూపర్గా ఉంది. బాగుంది, సూపర్గా ఉంది.